పురశ్చరణ. పురశ్చరణ అంటే మంత్రాన్ని మళ్ళీ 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 మనం జపం చేయటం. అంటే నిర్ణీతమైనటువంటి సమయాన్ని తీసుకుని ఆ సమయంలో ఈ మంత్రాన్ని చెయ్యగలిగినంత వరకు విపరీతంగా జపం చేయటం, దీన్నే పురశ్చరణ అని అంటారు. దీన్నే పురశ్చరణ అంటారు. ఇక్కడ మనం రోజు మంత్రాన్ని చేస్తున్నాం. ఒకరోజు మహా అయితే వెయ్యి సార్లు రెండు వేల సార్లు చేయగలుగుతాం తప్పించి అంతకన్నా ఎక్కువ చేయలేం మనం. త్రిసంధ్యలందు జపం చేయాలి అని చెప్పడం బాగానే ఉంది, కానీ చేయటం కష్టం కదా. ఎందుకనంటే మనం బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి, లేకపోతే మనకి రోజు గడవదు, రెక్కాడితే కానీ డొక్కాడదు. కాబట్టి మనం బయటికి వెళ్ళాలి, ఉద్యోగం చేసుకోవాలి. మనం త్రిసంధ్యలందు జపం చేయాలి అంటే ఎలా సాధ్యం అవుతుంది? ఉదయం తొమ్మిది గంటలకే మనం ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అంటే ఏడున్నరకే మనం ఇంటి దగ్గర బయలుదేరేయాలి. రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి ఏడు ఏడున్నర అవుతుంది. మరి ఇటువంటి సమయంలో ఒకవేళ ముందు వచ్చినప్పటికీ రోజంతా ఆఫీసులో అలసిపోయి ఉంటాం కాబట్టి మళ్ళీ సాయంత్రం కూర్చొని జపం చేయటం అనేది జరగదు. ఉదయం పూట ఆఫీస్కి వెళ్ళేటటువంటి తొందరలో ఉంటాం కాబట్టి ఎక్కువ జపం చేయటం అనేది సాగదు. మధ్యాహ్నం పూర్తిగా ఆఫీసులోనే ఉంటాం కాబట్టి జపం అనేది కుదరదు. ఈ కారణం చేతనే మహా అయితే రోజుకు ఒక రెండు వేలు జపం చేస్తే చాలా ఎక్కువ అవుతుంది, అంతకన్నా ఎక్కువ జపం చేయలేం. ఈ పరిస్థితుల్లో జపం ఎక్కువ చేయాలి, మంత్రసిద్ధి పొందాలి, ఇలా కోరిక ఉండటం అనేది సహజమైనటువంటి ఇది. మంత్రం చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని గట్టిగా చేయాలి, మంత్రసిద్ధి పొందాలి అనే కోరిక ప్రతివాడికి ఉంటుంది. దీనికి మనకి సూచించినటువంటి ఉపాయమే పెద్దలు చెప్పినటువంటి ఉపాయం, అదే ఈ పురశ్చరణ అంటే. అంటే ఒక నిర్ణీతమైనటువంటి కాలం, పది రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు, వీటిల్లో ఏదో ఒకటి. సామాన్యంగా మనం తీసుకునే సమయం అనేది ఇలాగే ఉంటుంది.
మండలము అంటే నలభై రోజులు, ఇరవై రోజులు అంటే అర్ధమండలం. సామాన్యంగా అర్ధమండలం కానీ మండలం కానీ మనం తీసుకోవడం జరుగుతుంది. లేదు మనం ఓ పది రోజుల పాటు కేటాయించుకుని ఆ జపం చేయటానికి మనం కూర్చోవచ్చు. ఈ పది రోజుల్లోనూ విపరీతమైనటువంటి పట్టుదలతో జపం చేయాలి అనేటటువంటి పట్టుదలతో, మంత్రం సిద్ధించాలి అనేటటువంటి పట్టుదలతో చాలా గట్టిగా మనం జపం చేయాలి. సామాన్యంగా ఇది ఎలా జరుగుతుంది అంటే, మొన్న చూడండి సెలవులు వచ్చేసినాయి. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే స్కూలు, కాలేజీ ఇలాంటి చోట్ల పనిచేస్తున్న వాళ్ళకైతే కొంచెం సెలవులు అనేవి అనుకోకుండా కలిసి వస్తాయి. దసరాకి ఓ పది రోజులు, దీపావళికి ఓ పది రోజులు, అలాగే దీపావళి అంటే సంక్రాంతికి ఓ పది రోజులు, లేదు వేసవి కాలంలో వేసవి కాలంలో ఓ పది రోజులు సెలవులు కలిసి వస్తాయి. ఇలా వస్తాయి కాబట్టి ఈ సెలవుల్లో మనకి చేతనైనంత వరకు ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవటం అనేది జరుగుతుంది. అంటే ఓ పది రోజులు సెలవులు వస్తాయి కాబట్టి ఈ పది రోజులు కూడా సద్వినియోగం చేసుకుంటాం. ఏం చేస్తాం? మనం ముందుగానే నిర్ణయించుకుంటాం, ఇదిగో ఈ సెలవులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సెలవుల్లో మనం ఫలానా మంత్రాన్ని పురస్చరణ చేద్దాము, ఫలానా మంత్రాన్ని పురస్చరణ చేద్దాము. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ముందుగానే నిర్ణయించుకుని దానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలి. పురస్చరణ చేసేటప్పుడు ప్రారంభించినటువంటి రోజు నుంచి ముగింపు రోజు, ఈ మధ్యలో మొత్తం పది రోజులు సమయం, కనీసం పది రోజుల సమయం ఉండేట్టుగా చూసుకోవటం మంచిది. ఈ పది రోజుల్లోనూ మనం ఏం చేస్తాం? ప్రతిరోజు చేయవలసిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఏమిటి? త్రిసంధ్యలయందు ముందు దేవత పూజ, ఆరాధన, ఇవి తప్పనిసరిగా చేయాలి. ఉదయం పూట నీ దైనందిన కార్యక్రమాలని పూర్తి చేసుకో. నీ భగవదారాధన, ఆ దేవుడి పూజ, దీపారాధన, నైవేద్యం ఏదో పెట్టేసి ప్రతి పూట కూడా నువ్వు సహస్రమే పూజ చేయాలి ఇక్కడ. అంటే ఈ పురశ్చరణ చేసేటటువంటి సమయంలో కేవలం మంత్రమే కాకుండా ఆ భగవంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ సహస్రనామాలు కానీ ఇలాంటివి ఉంటే అవి కూడా చదవాలి. అవి కూడా చదవాలి మనం. భగవంతుడి పరంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చదువుతూ ఉండాలి. అందుకని చెప్పేసి మూడు సంధ్యల యందు కూడా మనం పూజ చేస్తున్నామంటే సహస్రనామాలతోనే అర్చన అనేది చేయాలి ముందు. సరే, సహస్రనామాలతో అర్చన అనేది చేసాం, మూడు పూట్ల చేస్తున్నాం. అర్చన అయిపోయిన తర్వాత ఉదయం ఎనిమిది అయ్యేప్పటికీ అర్చన అనేది అయిపోయేట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఎనిమిదింటికల్లా నువ్వు ఇతరికి వచ్చి నువ్వు చేసే ఉండే టిఫిను అదేదో చేసేసి అప్పుడు జపానికి కూర్చోవాలి. ఇక్కడ ఒక చిన్న అనుమానం వస్తుంది, టిఫిన్ చేసి జపం చేయవచ్చా? ఇలాంటివన్నీ కూడా కొంచెం అతిగా చేసే ఉంటే ఆలోచనలు అంటారు. టిఫిన్ చేయకపోతే నువ్వు జపం ఎట్లా చేస్తావయ్యా? నీకు ఒంట్లో ఓపిక ఉండాలి కదా, నువ్వు కూర్చోగలగాలి కదా, నిస్త్రాణ వచ్చి పడిపోతే. అందుకని లేదు, నీ శరీర ఆరోగ్యం ఏమిటి అసలు? నీకు బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు. ఇవాళ రోజున ఈ రెండు కూడా మన శరీరంలో ఒక పార్ట్ అయిపోయినాయి. బీపీ షుగరు లేనటువంటి వాడు సామాన్యంగా కనిపించడం లేదు మనకి. మరి అటువంటి సమయంలో ప్రతిరోజు నువ్వు ట్యాబ్లెట్ వేసుకుంటేనే నీకు ఆ రోజు అనేది గడుస్తుంది. మరి ట్యాబ్లెట్ వేసుకోవాలి అంటే టిఫిన్ చేయాలి, తప్పదు. కాబట్టి ముందు శరీర ఆరోగ్యము అనేది చాలా ముఖ్యమైనటువంటిది. నీ ట్యాబ్లెట్ నువ్వు వేసుకో అంటే నువ్వు టిఫిన్ చేయి ముందు, నువ్వు టిఫిన్ చేయి, నువ్వు కాఫీ తాగు, నువ్వు ట్యాబ్లెట్ నువ్వు వేసుకో. ఇప్పుడు ఎనిమిది గంటలకి నువ్వు మంత్రాన్ని జపం చేయటం, మంత్ర పురస్చరణ చేయటానికి కూర్చో. ఎనిమిదింటి దగ్గర నుంచి కనీసం పన్నెండు అయ్యేదాకా నాలుగు గంటల పాటు కదలకుండా, నీ దృష్టి మరల్చకుండా నువ్వు జపం చేయి. ఈ జపం కూడా సాధ్యమైనంత వరకు భగవంతుడి యొక్క సన్నిధిలోనే, నీ పూజా మందిరం ఎక్కడైతే ఉన్నదో ఆ పూజా మందిరంలోనే జపం చేయడానికి ప్రయత్నం చేయి. కనీసం పన్నెండు గంటల దాకా. నువ్వు ఎనిమిదింటికే టిఫిన్ చేసావు, కాఫీ తాగావు కాబట్టి మధ్యలో నువ్వు లేవవలసిన అవసరం ఉండదు.
ఇక్కడ నువ్వు కూర్చునేది కూడా పీట మీద కూర్చోగలిగితే కూర్చో, లేదు అది నాకు ఇబ్బందికరంగా ఉంటుందండి అలవాటు ప్రకారం కుర్చీలో కూర్చో. కుర్చీలో మెత్తగా ఉండేటందుకు ఒక స్పంజి పరుపు వేసుకో. ఆనుకోవాలి అనుకుంటే ఆనుకునేందుకు అరేంజ్ చేసుకో. గాలి ధారాళంగా రాదు అంటే పైన ఫ్యాన్ వేసుకో. ఇంకా కావాలి అంటే ఏసీ వేసుకో. ఈ అరేంజ్మెంట్లన్నీ ముందుగానే చేసుకుని నువ్వు జపానికి కూర్చో. జపమాల కావాలా? నేను గతంలో చాలాసార్లు చెప్పాను, జపమాల అనేది కేవలము ఆడంబరం కోసం తప్పించి అంతకన్నా ఏం కాదు. కాబట్టి జపమాల అవసరం లేదు. ఒకవేళ నువ్వు కావాలి అని కనుక అనుకున్నట్లయితే రుద్రాక్షమాలని జపమాలగా నువ్వు వాడుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఈ జపమాల తీసుకుని ఆ గదిలో కూర్చో. నువ్వు పునశ్చరణ అనేది ప్రారంభం చేయి.